మనం గతంలో ఎన్నో ఇలాంటి కథలు లేదా నిజాల గురించి చెప్పుకున్నాం. కొన్నిటికి అసలు ఆధారాలే ఉండవు, మరికొన్ని శాస్త్రీయతకు అందనే అందవు. కానీ ప్రజా బాహుల్యంలో వాటి గురించి ప్రస్తావనలు జోరుగా సాగుతుంటాయి. అందులో ఒకటి శంబాలా నగరం. పేరు విచిత్రంగా ఉంటుంది, అందులో భారతీయత కనిపిస్తుంది. కానీ ఈ నగరం మూలాల గురించి చరిత్రలో చాలా మంది ప్రముఖులు తమ శక్తి కొద్దీ ప్రయత్నించారు. అందులో ఒకరు ప్రపంచాన్ని తన నియంతృత్వంతో జడిపించిన అడాల్ఫ్ హిట్లర్ ఒకరు. ఆయనకు మన దేశం, మన దేశ సంస్కృతిపై అంతులేని నమ్మకం ఉంది. అందుకే మన స్వస్తిక్ గుర్తును కూడా తమ కోసం వాడుకున్నారు. ఆయన కూడా శంబాలా నగరం గురించి సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించారు. మనకు తెలియకుండా హిమాలయాల్లో రీసెర్చ్ టీములతో ప్రయత్నించారు చరిత్రకారులు చెబుతున్నారు. మరి తన పరిశోధనలో ఏ మేరకు సక్సెస్ సాధించారన్నది ఇక్కడితో వదిలేస్తే, అసలు అలాంటి ఓ నగరం నిజంగానే ఉండి ఉంటుందా అన్నది చూసే ప్రయత్నం చేద్దాం. మనుషులకు అనుమతి లేని దేవతలకు మాత్రమే నిలువుగా ఉంటుందన్న ఓ పవిత్ర నగరం శంబాలా హిమాలయ పర్వతాల్లో ఉందని పురాణాల్లో పలుమార్లు ప్రస్తావన ఉంది. రామాయణం, భారతంలో శంబాలా నగరానికి సంబంధించిన సందర్భాలు, ప్రస్తావనలు ఉన్నాయి. ఆ రహస్యమయ నగరం గురించి ఈ రోజుటి ఇన్డెప్త్ లో మరోసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ నగరానికి మరిన్ని పేర్లున్నాయి. శంబాలా అంటే the land of white water, land of living gods, land of radiant spirits. అసలు ఈ శంబాలా అన్న పదానికి అర్థం శాంతి స్థలం, సంతోషం కలిగించే భూమి లేదా భూతల స్వర్గం అని హిందువుల నమ్మకం. ఈ రహస్యమయ నగరం మనుషులకు ఇంతవరకు కనిపించకుండా ఉండటానికి కారణం ఎవరికీ తెలియదు. భూమిని జల్లెడ పట్టేలా వేలాదిగా ఉపగ్రహాలు అంతరిక్షంలో తిరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఇలాంటి ఓ నగరం వాటికి ఎందుకు చిక్కలేదో అర్థం కాదు. కేవలం ఓ మీటర్ సైజులో ఉండే రాయిని కూడా కనిపెట్టేయగలగా ఉపగ్రహాల శక్తి పెరిగినా అంత పెద్ద నగరమే వాటి దృష్టికి ఎందుకు రాలేదన్నది హేతువాదుల ప్రశ్న. శంబాలా అన్నది నిజంగానే ఉందా లేక ఊహాజనితమా అన్న ప్రశ్నను కాసేపు పక్కన పెడితే, ఆసియాలో నివసించే హిందువులు, బౌద్ధులు, టిబెటన్స్ మాత్రం ఆ ప్రాంతాన్ని దేవతలు, సూపర్ హ్యూమన్స్ నివసించే ప్రాంతంగా నమ్ముతారు. వారి నమ్మకాల మేరకు ఇక్కడ నివసించే మనుషులు 100 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం బతుకుతారు. ఈ నగరం అంతటా మనోహరంగా ఉండే పూల పరిమళం వెదజల్లుతూ ఉంటుంది. ఎటు చూసినా అందమైన దృశ్యాలే కనిపిస్తూ మనోహరంగా ఉంటుంది. భూమిపై మనకు అనుభవంలో లేని ఎన్నో వింతలు, విడ్డూరాలు ఇక్కడ కనిపిస్తాయి. శంబాలా నగర ప్రవేశం అంత సులభం కాదు. దానికి ధర్మం, మంచితనం లాంటి ఎన్నో క్వాలిటీలు ఉన్న మనుషులకే సాధ్యం. సామాన్యులకు ఈ నగరం ప్రవేశం అసాధ్యం. టిబెటన్ బుద్ధిజం ప్రకారం ఈ ప్రాంతాలు కాలచక్రలో అంతర్భాగంలో ఉంటాయి. కాలచక్ర అన్నది టిబెటన్ బుద్ధిజంలో తాంత్రిక విద్యల సమయంలో ప్రస్తావనకు వస్తుంది. చరిత్ర ప్రకారం ఇది భూమిపై వచ్చి నిలిచిన స్వర్గం. మంచి కర్మలు చేసిన మనుషులకే ఈ నగరంలో ప్రవేశం ఉంటుంది. కాలచక్ర తంత్రంలో పలుమార్లు ఈ విషయాన్ని ఎత్తి చూపడం కనిపిస్తుంది. ఇక్కడే ఓ కథ మనల్ని ఆశ్చర్యంలో ముంచేస్తుంది. 14వ శతాబ్దంలో నివసించిన మాధవాచార్య గురించి నారాయణ పండితాచార్య రచించిన బయోగ్రఫీలో ఈ కథ కనిపిస్తుంది. ఒకసారి మాధవాచార్య తన శిష్యులతో కలిసి బదరికాశ్రయం వెళ్తారు. అక్కడే మాధవాచార్య తన శిష్యులను వదిలేసి ఒంటరిగా ఉత్తర బదరికాశ్రయం వైపు వెళ్తుంటారు. అయితే శిష్యుల్లో ఒకరైన సత్యతీర్థ గురువు గారిని ఫాలో చేసేందుకు ప్రయత్నిస్తాడు. కానీ మాధవాచార్యను అందుకోలేకపోతుంటాడు. మాధవాచార్య ఎంతో సులభంగా నడుస్తున్న ఆ దారిలో మరెవరూ ప్రయాణించలేకపోయారు అని కథలో చెప్తారు నారాయణ పండితాచార్య. మాధవాచార్య చాలా సింపుల్ గా పర్వతాలపై వేగంగా అడుగులు వేస్తూ పెద్ద పెద్ద అంగలతో కష్టసాధ్యమైన హిమాలయ పర్వతాలను దాటేస్తుంటాడు. అక్కడే ఆ లోయలో ఉత్తర బద్రికాశ్రయం అపర వైకుంఠంలా కనిపిస్తుంది. ఇక్కడ ప్రదేశం అంతా పుష్పాలు, ఋషులతో నిండిపోయి కనిపిస్తుంటుంది. ఇక్కడ ఎవరికీ మరొకరిపై ఈర్ష్యా ద్వేషాలు ఉండవు. ఎటు చూసినా ప్రశాంతత తాండవిస్తూ ఉంటుంది. దీనినే ఆ బయోగ్రఫీలో shambhala నగరం అని వర్ణించడం కనిపిస్తుంది. ఒక విష్ణు పురాణం, భాగవత పురాణం విషయానికొస్తే shambhala నగరంలోనే కలియుగాంతంలో శ్రీ మహావిష్ణువు కల్కి రూపంలో అవతరిస్తారని ఉంటుంది. ఆ సమయంలోనే కలియుగం ముగుస్తుందని చెబుతున్నారు. అప్పటి నుంచే భూమిపై ఉన్న మనుషులకు shambhala నగరం కనిపించడం మొదలవుతుందని రాసి ఉంది. మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తి భూమిపై ఉన్న చెడును నశింపజేసి మంచిని కాపాడుతారు. అక్కడి నుంచి భూమిని పాలించడం చేస్తారు. అప్పటి నుంచి కొత్త యుగంలో భూమి అంతటికీ shambhala నగరం రాజధానిగా ఉంటుంది. అప్పటి నుంచి కలియుగం తరువాత కొత్తగా కృతయుగం మొదలవుతుంది. భారతంలోనూ shambhala నగరానికి సంబంధించిన ప్రస్తావన పాండవులతో ఉంటుంది. కురుక్షేత్రంలో జరిగిన మహాభారత యుద్ధం తరువాత కొంతకాలం హస్తినాపురిని పాండవులు పాలిస్తారు. శ్రీకృష్ణుడి సూచన సలహా మేరకు కలియుగం మొదలవుతున్న తరుణంలో వారు తమ రాజ్యాన్ని తమ వారసుడైన పరీక్షితుణ్ణి రాజుగా చేసి భార్యతో సహా స్వర్గానికి ప్రయాణం మొదలు పెడతారు. అయితే పాండవులు చేసిన కర్మల కారణంగా ధర్మం పాటించిన ధర్మరాజు ఒక్కడే స్వర్గానికి చేరుకుంటారు. అదే shambhala నగరంగా నమ్ముతున్నారు. ఇతర పాండవులైన భీముడు, అర్జునుడు, నకుల సహదేవ, ద్రౌపదులు ఆ ప్రదేశానికి వెళ్ళలేకపోయినట్టు చెప్తారు. అయితే ఈ కథనాలను మనం పురాణాలుగా చూస్తాం. కానీ విదేశాలు మన పురాణాలపై విశ్వాసం ప్రకటించిన సందర్భాలు కూడా చరిత్రలో ఉన్నాయి. shambhala నగరం పట్ల ఆసక్తి పెంచుకున్న దేశాల్లో రష్యా కూడా ఒకటి. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత 1920లో రష్యన్లు ఈ రహస్యమయ నగరం జాడ కోసం ఓ ఎక్స్పెడిషన్ కూడా చేపట్టారు. హిమాలయాలను జల్లెడ పట్టిన shambhala నగరం వారికి ఎక్కడా కనిపించలేదు. అయితే ప్రముఖ నికోలస్ రోరిచ్ అనే రష్యన్ రచయిత, పెయింటర్ తన పుస్తకాల్లో ఆ అన్వేషణ గురించిన ప్రస్తావించారు. అందులో తాను స్వయంగా పాల్గొన్న కారణంగా ఆయన మాటలను కొట్టిపారేయలేమని అంటారు చరిత్రకారులు. ఇంతకీ ఆయన అక్కడ ఏం చూశారంటే ఆ విశాలమైన విస్తారమైన హిమాలయపు కొండల్లో ఫ్లయింగ్ సాసర్లను చూశారని తన పుస్తకాల్లో రాశారు. ఆ యుఎఫ్ఓల్లో shambhala నగరవాసులు ప్రయాణిస్తున్నారని చెప్పటం విచిత్రంగా అనిపించింది. ఈయన మాత్రమే కాదు, ఫ్రాన్స్ కు చెందిన పరిశోధకురాలు, రచయిత్రి, ఆధ్యాత్మికవేత్త, బౌద్ధమత అభిమాని అయిన 56 ఏళ్ల అలెగ్జాండ్రా ఫ్రాన్స్ నుంచి టిబెట్ వచ్చి లమాలను కలుసుకుంది. అయితే అక్కడి దాకా వెళ్ళి మహిమాన్వితులను కలవడం వల్లే 101 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించిందని చెప్తారు. అలాగే షాంఘై నగరానికి చెందిన పరిశోధకులు డా లయోసెన్ కూడా shambhala నగరం గురించి చెబుతూ shambhala అనేది భూమి నుంచి స్వర్గానికి వేసిన నిచ్చెన అని కీర్తించారు. అక్కడి వారు తమకున్న టెలిపతి అన్న శక్తితో ప్రపంచంలోని ఎక్కడి వారితోనైనా సంభాషించగలరని తెలిపారు. అంతేకాదు, మనం ముందు చెప్పుకున్నట్లుగా జర్మనీని పాలించిన అడాల్ఫ్ హిట్లర్ కూడా shambhala నగరం గురించి నమ్ముతుండేవారట. అందుకే తాను ఎంతగానో నమ్మే ఓ గ్రూప్ను shambhala నగరం జాడ వెతికేందుకు ఉపయోగించారట. చాలా కాలం తర్వాత ఓ నగరానికి చేరుకున్నారని, కానీ అది ఏ భాగంలో ఉంది అన్న ఖచ్చితమైన వివరాలను చెప్పలేకపోయారట. దాంతో shambhala నగరం మరింత మిస్టరీగా మిగిలిపోయింది. అది మామూలు వ్యక్తులకు కనిపించని నగరం. దేవతలు సూపర్ హ్యూమన్స్ గా మారి విశ్రాంతి తీసుకునే నగరంగా ప్రచారం జరిగింది కాబట్టి చాలా మంది ప్రముఖుల దృష్టి ఈ అంశంపై పడింది. ఈ నగరం విషయంలో BBC కూడా ఓ డాక్యుమెంటరీ ప్రసారం చేయడంతో విషయం విశ్వవ్యాప్తమైంది. ఈ ప్రదేశం మౌంట్ కైలాస పరిసరాల్లో కొండల్లో నెలకొని ఉందని స్థానికులు చెబుతారే కానీ వెళ్ళిన వారు మాత్రం లేరు. అక్కడ వెళ్ళాలంటే ప్రాణాలపై ఆశలు వదులుకోవాలని అంటారు. వేలాది మైళ్ళు విస్తీర్ణంలో ఎక్కడో మారుమూల దాగి ఉన్న ప్రదేశాన్ని వెతకడం అసాధ్యమైన విషయం. కలియుగాంతంలో భూమిని రక్షించే పుణ్యపురుషులు జీవించే shambhala నగరం గోబీ ఎడారి దాటి హిమాలయాల్లో ఎక్కడో ఉంది అన్న అనుభూతి ఎంతో థ్రిల్ ఫీల్ అయ్యేలా చేస్తుంది. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందన్నది మాత్రం ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం.